సో ఇది ట్వెల్వ్ నైన్టీ నైన్ అంట.
ఊరుకో ఊరుకో, రావట్లేదా?
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనకి వైజాగ్ నుంచి కొంతమంది ఫ్రెండ్స్ అయితే వచ్చారు, కలుద్దాం అని ఫోన్ చేశారు. అంటే వాళ్ళు ఫోన్ చేసి ఆల్మోస్ట్ గంట అయితే అవుతుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి బ్రో ఫాస్ట్ రా బ్రో, ఇక్కడ బిర్యానీ కూడా వెయిట్ చేస్తుంది మాతో పాటు అని అన్నారు. అదేదో బిర్యానీ వెయిట్ చేస్తుందని ముందే చెప్పుంటే అరగంట ముందే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది కదా, లేట్ గా చెప్పారు. సో వెంటనే రెడీ అయిపోయాను. అదేంటో బిర్యానీ అంటే మనకి బాగా వీక్నెస్, ఆ పేరుతో మనకి ఎత్తుకెళ్ళిపోవచ్చు కూడా. సో ఇంకా లేట్ చేయకుండా మన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం, ఏమేమి తెచ్చారు ఏంటో ఒకసారి చూద్దాం అండ్ వాళ్ళని కూడా కలుద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. మనం వచ్చేసరికి ఇక్కడ బిర్యానీలు ఎదురుగా పెట్టుకొని చుట్టూ బ్రోలు ఇలా వెయిట్ చేస్తున్నారు. ఒరే నువ్వు ఎప్పుడు వచ్చావురా, ఎప్పుడు పడుకున్నావు, ఎప్పుడు లేచావు, బిర్యానీ అనగానే వచ్చావేరా? నిద్ర కళ్ళతోనే ఉన్నావు కదా, స్నానం చేసావు కదా?
ఏ చేశాను బే.
చేసావు కదా, ఓకే. అదే నిన్న నైట్ మార్నింగ్ వెళ్ళేసరికి ఫైవ్ అయింది కదా, బిర్యానీ అనగానే వచ్చావేమో అనుకున్నాను. మన హరీష్ రా బ్రో రా బ్రో, నువ్వు సిగ్గుపడిపోతాడు. వీళ్ళందరూ ఇంట్రోవర్ట్స్ గైస్, నేనే కొద్దిగా ఎక్స్ట్రోవర్ట్ లా యాక్ట్ చేస్తాను కానీ నేను ఇంట్రోవర్ట్, కెమెరా ముందే మాట్లాడుతాను. సరే దాన్ని తిన్నాం, పర్లేదు, ఆ బ్రో నేను చూసుకుంటాం. ఇంకా ఇక్కడ బిర్యానీలో మనకి ఇదేదో డబ్బా ఉంది, ఈ ఈ డబ్బా కొద్దిగా బాగా నచ్చింది. ఏంటి ఇది? జాఫ్రానీ బిర్యానీయా? వావ్, రే ఎంతమందికి రా ఇది? Pista House లో నార్మల్ Family Pack ఇది. దీని ప్రైస్ ఎంతో? Twelve ninety nine. ఈ Zafrani biryani twelve ninety nine rupees అంట. ఎంతమంది కన్నా? Zafrani chicken sixty five biryani. So ఇది ట్వెల్వ్ నైన్టీ నైన్ అంట. Family Pack ఎంతమంది కన్నా? ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ కా?
Five to six members అన్నాడు.
Five to five to six సరిపోతుంది. మనలాంటి వాళ్ళు ఫైవ్ టు సిక్స్ ఓ ముగ్గురు నలుగురు వేసుకోవచ్చు. Twelve ninety nine quantity wise బాగా ఇంప్రెస్ చేసింది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. Pista House మినిమం గ్యారంటీ అన్న, హైదరాబాద్ లోని Pista House minimum guarantee taste. ఇవేంటన్నా?
ఇది మాత్రం చికెన్ పకోడా ఇచ్చాడు.
ఓకే ఓకే, ఇదేదో చికెన్ ఫ్రై కూడా ఉంది ఇందులో. చికెన్ పకోడియా? ఓకే. డబల్ కా మీటా ఇది? డబల్ కా మీటా లేదన్నా. ఒక డబల్ కా మీటా, ఒక చికెన్ పకోడా కాంప్లిమెంటరీయా? వావ్, ఈ Family Pack తో పాటు ఒక chicken pakodi and double ka meetha complimentary ఇచ్చారంట. వీడు షుగర్ తాగను డ్రింక్స్ తాగను అని చెప్పేసి ఇది తాగుతున్నాడు. జీరో షుగర్ అంట, షుగర్ ఉండదంట.
మన మన బ్యాచ్ కూడా అంతే అందరూ సేమ్.
అదే షుగర్ ఉండదు, ఈ క్యానల్ క్యానల్ తాగేస్తున్నారు. ఇంకెందుకురా మీరు డైటింగ్ చేసి అందులో ఉన్న గ్యాస్ అంతా లోపలికి వెళ్ళిపోద్ది. షుగర్ లేకపోతే తాగేయచ్చా? ఏ
కెఫేన్ ఉంటుంది కదా,
అది తీయక కూడా ఉండదు.
చాలా తక్కువ ఉండదు. ఇది అన్ని సాకులు. ఏ లెమన్ వాటర్ తాగొచ్చు కదా, ఏ గ్రీన్ టీ తాగొచ్చు కదా, సాకులు అంతే.
నేను నాకు ఏం తాగుతున్నాను, రొట్టి సోడా తాగుతున్నాను, ప్లెయిన్ సోడా.
అలాగే ఎందుకురా తాగడం? ఏంటి మజ్జిగ తాగరా?
గ్యా గ్యాస్ ఫీల్ రావాలి.
మజ్జిగ తాగు, వద్దు. డైటింగ్ సీరియస్ గా చేయండి చేసేవాళ్ళు ఎవరో, మేము ఎలాగో చేయలేకపోతున్నాం, అందుకే బిర్యానీలు తింటున్నాం. సో ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. అమ్మా
ఈ పనిలో కనిపించలేదు.
తినమంటే తింటాం కానీ అమ్మా అమ్మా రెండు గుడ్లు ఇచ్చారు. ఇంకా చికెన్ చికెన్ లోపలే ఉంటది అన్న. ఇంకా సో ఇది చికెన్ పకోడా లాస్ట్ ఉందా తీసా, ఇది ఇలా ఉంది.
సరే ఒకసారి ప్లేట్ వేసారు.
కాంప్లిమెంటరీ కదా, అయ్యే ఎక్కువ. టేస్ట్ చేద్దాం.
టేస్ట్ బాగుంది. కాంప్లిమెంటరీ అని చెప్పి లీనియన్స్ గా తీసుకోకుండా మంచి టేస్ట్ ఇచ్చాడు. Very good. కొద్దిగా మసాలా గట్టా కలిపేయరా.
ఆహా, ఫస్ట్ ప్లేన్ వేసి తర్వాత అన్నీ వేస్తాం, మొత్తం కలపాలంటే అవ్వదు.
ఎందుకు సీరియస్ అవుతున్నా? వేడి చేసిందా? మజ్జిగ కలపమంటావు? క్యాన్ పెరుగు ఉంది ఇక్కడ, తాగే.
మధ్యలో మీరేం ట్రై చేస్తారు నా మీద?
కొంచెం అందించారనమాట నాకు.
కరెక్టే కదా?
ఎప్పుడు ఒక కష్టపడినప్పుడు పక్క నుంచి పంచులేస్తే కొద్దిగా యాడ్ అవుతుంది ఆ కష్టానికి. సో మొత్తం పైన ప్లెయిన్ రైస్ వేసిన తర్వాత కింద మనకి masala rice, chicken sixty five biryani కదన్నా, చికెన్ సిక్స్టీ ఫైవ్ ఏరా ఇందులో ఏరా టెంప్ట్ చేస్తుంది అసలుకే. ఏంటో కానీ నేను దారిలో ఉన్నప్పుడు నా కోసం వీళ్ళు తినడానికి అరగంట వెయిట్ చేసి, అరగంట గంట గంట పైనుంచి బిర్యానీని చూస్తూ వెయిట్ చేశారు.
గంట
నేను రాగానే ఫస్ట్ నేను వేసుకుని తినేస్తున్నాను. తిండిలో మొహమాట పడకూడదు అన్న, అంటే ఇప్పుడు తిండిలో మొహమాట పడితే మళ్ళీ మనకే ఇబ్బంది.
ఎందుకు
ఎందుకు? ఇది మటన్ బిర్యానీ.
నువ్వేదో మామూలు గ్యాస్ చేస్తావా చేసుకుంటే
ఇది ఎంత అన్నా ప్రైస్? ఫోర్ ఎయిటీ అంటే మటన్ వస్తే, అంటే పీసెస్ ఎక్కువ వేస్తే వర్త్, తక్కువ వేస్తే ఇంకా ఫోర్ నైన్టీ అంటే, ఎందుకంటే ఆ ప్లెయిన్ రైస్ మనకు అన్ని బిర్యానీలో దొరికేస్తుంది.
చూడాలి.
మా బ్యాచ్ లోని ఒక మనిషి ఉన్నాడు, నార్మల్ గా నాన్ వెజ్ తినడు, కాకపోతే చికెన్ బిర్యానీలో చికెన్ పక్కనెట్టి ఆ బిర్యానీ రైస్ తినేస్తాడు. అది ఆడు vegetarian, pure vegetarian.
Egg తింటాడు.
వెజిటేరియన్ వెజిటేరియన్ ఎగ్.
ఎగ్టే ఎగ్ తింటారా? మొన్న ఎవరో వచ్చారన్న హీరోయిన్ ఒక ఆవిడకి ఇంటర్వ్యూ చేశాను, ఆమె ప్యూర్ వెజిటేరియన్ అంట, కానీ ఎగ్ ఫిష్ తింటదంట.
ఏడు ఎగ్ తింటాడు.
ఎగ్ తింటాడు. సో ప్రతి బ్యాచ్ లో అలా ఉంటారు. మీ బ్యాచ్ లో అలా ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అరే పీసులు కనిపించట్లేదేంట్రా? నల్లి బొక్క పడిందిరా.
నాకు
నాకు కూడదురా అది, జొర్రాలి జుర్రు.
నేను జురుతా
మరి మనకి చికెన్ బిర్యానీ కంటే మటన్ బిర్యానీ ఫ్లేవర్ ముక్కులో గట్టిగా వచ్చిందన్న, చాలా బాగా వచ్చింది. సో ఫస్ట్ ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ ట్రై చేద్దాం. చికెన్ పీసెస్ కూడా మనకి బోన్లెస్ వేస్తారు, సో సాఫ్ట్ సాఫ్ట్ గా ఉన్నాయి. ఏంటి ఇవి సరిపోక ఎగ్ బిర్యానీ పెట్టారా?
సరిపోదు అనుకున్నాడు.
ప్రతి వేరేవి తెచ్చుకుంటే ఇందులో కూడా ఈ ఎంట్రీ ఇచ్చాడు మేఫిలోడు. తెలియకుండా ఎందుకు మా జీవితంలో నేను ఆడుకుంటున్నావు మేఫిల్ భయ్యా, ఎంత ఇష్టమైతే మాత్రం. ఆ నల్లి బొక్క జుర్రు చికెన్ టేరియన్ అంట. కొట్రా కొట్రా, దమ్ము లేదు మళ్ళీ.
ప్లేట్ విరిగిపోతుంది.
ఊపిరితిత్తులు పోయేంట్రా, జొర్లాపోతున్నావు.
రాట్లా
ఏయ్, ఏయ్, రావట్లేదా?
రావట్లేదా?
ఇంకోటి ఉందంట, అది మనం ట్రై చేద్దాం.
ఫిజికల్ కాదు,
Chicken sixty five biryani try చేద్దాం. పర్లేదు బాగుంది. మటన్ బిర్యానీ పక్కన
నువ్వేం పీకుతావు పీకు.
రెండు ఒకటే రైస్ ఆల్మోస్ట్.
సో ఇది వచ్చేసరికి mutton pieces. And mutton pieces కూడా చికెన్ పీసెస్ లాగా భలే సాఫ్ట్గా ఉన్నాయన్న. కాకపోతే కొద్దిగా డ్రై అయినట్టు అనిపించింది నాకు. కొద్దిగా జ్యూసీనెస్ తగ్గిపోయింది, డ్రై అయినట్టుంది.
జ్యూసీనెస్ తగ్గింది.
ఫస్ట్ బిర్యానీ రైస్ టేస్ట్ చేద్దాం. అసలు చికెన్ దానికన్నా మటన్ బాగుందన్న.
బాగుందా?
ఆ మసాలా కానీ చాలా ఫ్లేవర్ఫుల్ గా ఉంది. మన చికెన్ లోని మటన్ లో వచ్చినంత ఫ్లేవర్ రాలేదు బిర్యానీ రైస్ లో కూడా. అమ్మ ఇది మొత్తం కుక్ అయిపోయింది అన్న నల్లి లోపల.
ఆహా లాగు ఊరుకో ఊరుకో
రావట్లేదా?
వస్తుంది ఆగండి.
చచ్చిపోతుంది.
బా
కొంచెం ఎక్కువ కుక్ అయిపోయింది బ్రో, అందుకు వండుతాను బాబు.
వద్దులే, ఎక్కువ కుక్ అయింది. మొన్న ఒక దగ్గర ఎంత పెద్ద నల్లి తిన్నాను బ్రో అనగానే వచ్చింది అది. ఇది ఫుల్ కుక్ అయిపోయింది, ఓవర్ కుక్ అయిపోయింది లోపల, అందుకు బయటికి రావట్లేదు.
ఇది ఓవర్ కుక్ అయిపోయింది.
ఏదో టూత్ పిక్ పెట్టుకుని తీయాలి బయటికి. సో మన వాళ్ళు ఇచ్చిన ఈ గ్రేవీతో ఒకసారి ట్రై చేద్దాం. ఆహా, చూడడానికి టెంప్టింగ్ ఉంటే ఆ టేస్ట్ నోట్లో తగిలిందంటే సాటిస్ఫై అవుతాం, కానీ తగలకపోతే నైట్ నిద్ర కూడా పట్టదు.
అందుకే మార్నింగ్ పడుకుంటాను.
మనం చేద్దాం చాలా బాగా.
బాగా చేసావు బ్రో, నైస్ నైస్ సూపర్, బాగా చేసావు. ఏదో అప్పుడు ఫామ్ లోకి రావడానికి టైం పడుతుంది, ఆలోగా వీడియో ఎండ్ అయిపోద్ది అనమాట. ఆ తర్వాత మేము కూర్చొని నవ్వుకుంటాం.
నాతోనే నాతోనే ఉండి ఆమె జోలు అయితే బాగుంది.
సో ఇది ఒకసారి టేస్ట్ చేద్దాం. గ్రేవీ కలుపుకుంటే మొత్తం టేస్ట్ మారిపోయింది,
అందులో చిన్న నిమ్మకాయ పిండి అప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఇంకా టేస్ట్ మారిపోయింది.
ఇంకా మారిపోతుంది.
ఇంకేముంది, పులిహోర తిన్నట్టే. అసలు మసాలా లేదు బ్రో, అసలు
చెప్పానా ఎగ్ బిర్యానీకి వెయ్యడు బ్రో, నేను I'm sure.
చాలా పలచ పలచగా ఇచ్చాడు, కిందనంతా వైటే.
ఆడ ఎగిటేరియన్ కదా,
అంటే కొద్ది టెంప్టేషన్ తగ్గిందిలే కలర్ వల్ల.
నాన్న కొంచెం మెఫిల్ అన్నమాట.
నాన్న కొద్ది మేఫిల్ అయినా
మెఫిల్ ఫ్యాన్స్ కదా యాక్చువల్లీ.
మేఫిల్ ఫ్యాన్స్ కాబట్టి. అసలు మేఫిల్లో ఎగ్ బిర్యానీ ట్రై చేయడం ఏంటన్నా, చికెన్ బిర్యానీ ట్రై చేయాలి కానీ.
ఇదే
Because of this guy.
వద్దు, మీ ఎగటేరియన్స్ వల్ల మాకు టేస్ట్ పోతుంది, బిర్యానీ టేస్ట్.
ఎగిటేరియన్
అనవసరం బ్యాడ్ ఇంప్రెషన్ చెప్పిస్తున్నారు మాకు మా ఫేవరెట్ బిర్యానీస్ మీద.
పర్లేదు,
నువ్వేమనుకున్నావు వస్తుందా?
మేము చెయ్యం బ్రో అసలు.
ఓకే ఓకే ఉంది, but Pista House mutton biryani అయితే అదిరిపోయింది
ఎగ్ బిర్యానీ మేము చెయ్యం బ్రో అసలు.
అదిరిపోయింది.
చికెన్ సిక్స్టీ ఫైవ్ కంటే. ఇప్పుడు మనకి మేఫిల్ లో నుంచి డబల్ కా మీఠా ఉంది, పిస్తా హౌస్ నుంచి డబల్ కా మీఠా ఉంది. లాస్ట్ లోని ఆ రెండింటిని కూడా కంపేర్ చేద్దాం. సో ఫస్ట్ యాజ్ యూజువల్ గా మేఫిల్ తో స్టార్ట్ చేద్దాం. చూడండి ఎంత పసుపుగా ఉందో, ఏదో క్యారెట్ హల్వా తిన్నట్టుంది. బాగుంది, పర్లేదు. టూ స్వీట్ లేదు, తక్కువగా కూడా కాదు, ఉంది స్వీట్ అని, ఓవర్ లేదు.
కొంచెం ఉంది.
కొద్దిగా డ్రై అయినట్టుంది. రోజు కొద్దిగా బాగా నోట్లో మెల్టీగా ఉన్నట్టు ఇస్తాడు.
కేస్ కేస్ వెయిట్ ఉండదు
సో ఇప్పుడు మనం పిస్తా హౌస్ ట్రై చేద్దాం. సో ఇది పిస్తా హౌస్ లో నుంచి
అదే రబ్బా
ఆహా, పిస్తా హౌస్ మెల్ట్ అయిపోతుంది నోట్లో.
ఫోటో బాగుంది కానీ బాగా తీసాడు.
ఏది బెస్ట్ అని చెప్పను, రెండు బాగున్నాయి, ఎవరి స్టైల్ ఆడిది. సో హైదరాబాద్ లోని మీకు ఎక్కడ బిర్యానీ బాగా ఇష్టం కింద కామెంట్స్ లో చెప్పండి. రూమ్ బయలుదేరిపోదాం అనుకునేసరికి నా మీద ప్రేమ ఎక్కువ అయిపోయిందో ఏంటో తెలియదు కానీ ఇంకా డిజర్ట్లు పట్టుకొని వచ్చేస్తున్నారు. ఎందుకు అంత ఎందుకు బ్రో అంత అంటే అన్నం చూపించలేను, అన్న కొద్దిగా సిగ్గుపడుతున్నాడు అందుకని. అనకాపల్లి నుంచి డైరెక్ట్ గా వచ్చాడు హైదరాబాద్ లోని.
చూపించా బ్రో, పర్లేదు.
ఆల్రెడీ ఏదో ఒక వీడియోలో కనిపించే ఉంటారు, ఇప్పుడు స్పెషల్ గా కనిపించారంట అది. కానీ అక్కడి నుంచి మాటలు ఇసురుతున్నారు నా మీద. ప్రేమ ఎక్కువైపోయి ఇప్పుడు డెజర్ట్స్ ఎక్కడి నుంచి తెప్పించారు తెలుసా? అంతేరా, అది రెస్టారెంట్ పేరు అనుకోండి. నేను స్టార్టింగ్ లోని ఈ రెస్టారెంట్ చేసి అంతేరా అని పెట్టారు ఏంటో అనుకున్నాను, కానీ ఆంధ్ర తెలంగాణ రాయలసీమ రుచులు అంట. సో ఇది వచ్చేసరికి బార్ అండ్ కిచెన్ కదా, మరి రాయలసీమ తెలంగాణ అంటే తింటా చుక్క పడుతూ ముక్క తింటూ ఉంటేనే. సో అక్కడ నుంచి ఏవో స్పెషల్ డిజర్ట్స్ పెట్టారు, అంతేరా స్పెషల్ లీచెస్ అండ్ కొబ్బరి మిల్క్. వీటి ప్రైజెస్ వచ్చేసరికి అంతేరా స్పెషల్స్ వచ్చేసరికి ఒకటి వన్ నైన్టీ ఫైవ్ రూపీస్, కొబ్బరి మిల్క్ వచ్చేసరికి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటది ఏంటని. ఆప్రికాట్ డిలైట్ టైప్ లో ఉంది ఇది. కాదు సోంపు ఎందుకు ఇచ్చాడు డెజర్ట్స్ తో పాటు?
ఇప్పుడు బిర్యానీ
అది నా అది నీకు తెలిసి నాకు తెలిసి, అది తెలియదు కదరా.
నిజంగా
పెట్టుకుంటా ఇంకా ఇచ్చారా?
షుగర్ తిన్నాడు నువ్వేంట్రా మాట్లాడుతున్నావు షుగర్ లెస్ ఫెలో? ఆడు షుగర్ తిన్న తిన్నని చెప్పేసి నిన్న పూతరేకులు తినేశాడు. సో ఇది వచ్చేసరికి అంతేరా స్పెషల్ లీచెస్. వావ్, అందులో క్రీమ్ చాలా బాగుందన్న. కొద్దిగా అందులో సోక్ అయ్యి ఉంటే ఆ బ్రెడ్ ఏదైతే వేసారు అందులో ఇంకా బాగుండేది. లోపల కొద్దిగా డ్రైగా ఉంది కానీ ఇది కొబ్బరి పాలు, కొబ్బరి నీళ్ళు, కొబ్బరి గుజ్జు చేసి.
అది కొబ్బరి పిండి.
వావ్, ఎందుకు గ్లాస్ వద్దులే బ్రో,
విత్ లవ్ ఇచ్చాడు కదా అసలు.
We are bachelors.
Glass వద్దా?
అయిపోయింది తెచ్చి
కొబ్బరి
ఏం స్పెషల్ లేదన్నా. కొబ్బరి నీళ్ళు కొబ్బరి ఇది లోపల గుజ్జు చేసాడు అంతే, ఏమీ లేదు, పందరు కూడా లేదు.
పందారు కూడా వేయలేదా? ఋషి తాగు ఋషి.
Bro, నువ్వు తాగేసి
అరే పందరు ఉంది, పందరు ఉంది, పందరు ఉంది, పందరు పందరు ఉంది,
చెప్పకుండా ఉంటే తాగేసేవాడు కదా.
పందరు పందరు ఉంది,
అయినా అయినా కోకోనట్ నేను టచ్ చేయను రా.
పందరు ఉందిరా.
కోకోనట్ ఓకే
అరే నీకోసమే చెప్పిన, పందరు ఉంది,
అయితే లేదు.
వద్దు.
పందరు ఉంది బ్రో, నిజంగా ఉంది.
కుళ్ళు పోతుడు.
మనం నిజం చెప్పాలంటే యాభై రూపాయలు బొండం తాగడం బెస్ట్ దీనికంటే.
నూట యాభై పెట్టుకున్నాను.
అంతే, నూట యాభై నూట యాభై రూపాయలు అంటే మూడు బొండాలు వచ్చాయి మనకి.
అందులో గుజ్జేసి కొట్టిండు కదా, మాత్రం పెట్టచ్చు.
ఆ మనకి గుజ్జు తీసేస్తాడన్న ఫ్రీగా బయట.
ఏ ఏంటది? ఏం గుర్తుంది?
అదే కొబ్బరి గుజ్జురా.
కొబ్బరి కొంచెం.
వైట్ వైట్
సో గైస్, ఈ ఈ లీచెస్ ఏదైతే ఒకటి ఇచ్చారో మనకి అది పర్లేదు బాగుంది, కానీ అది నార్మల్ కొబ్బరి నీళ్ళే. ఇంకా నేను ఏదో స్పెషల్ గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, స్పెషల్ లేదు, కొబ్బరి నీళ్ళ ప్యూర్.
నేను అదే ఎక్స్పెక్ట్ చేసి ఆర్డర్ పెట్టాను.
ఎక్స్పెక్టేషన్స్ మిస్ మ్యాచ్ అయింది, సారీ. కొబ్బరి బొండం తాగడం బెస్ట్ అనిపించింది దీనికంటే. ఏంటంటే మనకి రాజమండ్రి సైడ్ అలా గ్లూకోజ్ వేసి కొడతారు కదన్నా, అది ఇంకా బాగుంటుంది, అది బాగుంటుంది. ఇది okay okay. So guys, final గా ఇంటికైతే వచ్చేసాను. అండ్ ఇప్పుడు మన మాయాలందరితో కలిసి బయటకైతే వెళ్తాం. సో ఈ వీడియోని అయితే ఎంతతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, cheers guys.